సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ మిడిమాలం. రచన గిడ్డకింది మాణిక్యం. దినం పొద్దుగాలే మేతకు పోయి పొద్దుడిసినాకొచ్చే మేకలు ఈ దినం బిన్నె కొంపకొచ్చేత్తాండాది. మేతకు తోలిన మేకలు అర ఎండకు ముందే ఎందుకు తిరిగి వచ్చేత్తాండాదో అర్థమై సావలేదు. కట్టబెట్టుకుని బీట్లో హరిచంద్రుడు మాదిరిగా ఎగువగేంలో కాపలాకి నిలబడినాది బొచ్చమ్మ. పొద్దున్నుంచి సానాసేపు నిల్చుని కాళ్ళు జివ్వుమని లాగుతా అంటే దోవలో ఉన్న కానుగ చెట్టు నీడలో కూర్చుంది. అక్కో, మీ కొడుకు కర్రోడన్నా ఏడకు పుడిచినాడు? తండలు దనక్క వడ్డీ లెక్క చూడాలని రమ్మంటాంది. చీముడు ముక్కులోడు వచ్చిండు. రే చీముడు ముక్కోడా, నా కొడుక్కి పేర్లేదారా? వాడికి చౌటమ్మ గుడికాడ బొడ్డు కోసి తితిపి పంచి పేరు పెట్టినాం తెలుసునా? కుర్రోడు యాంది మల్లాక అన్నాయాందిరా దొంగనాబట్ట, ఇంకో తూరి అలా పిలిచినావో బెలకాయ కత్తిరించేస్తా చూసుకో అనేసరికి నోరు మూతపడినాది చీముడు ముక్కులోడికి. వాడు బీడు భూమి కోసం నాన్నారం మండలాఫీసుకు పోయిండాడని చెప్పుపోరా చీముడు ముక్కోడా అనింది. అంతే, ఇంక జారిపోతున్న కాకి డైర్ను మొలతాడికెగ్గట్టి టైరు బండిని వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ మాదిరితో ఎక్కడా ఆపకుండా తోలుకుంటూ తండల తనక్క దగ్గరికి పరిగెత్తాడు. ఊరు కోసం ఉక్కునైనా దంచుతాడు గాని ఇంటికి ఉప్పు కూడా దంచడని కొడుకు ఎట్టా బతకబోతాడో ఏమో అని ఆలోచిస్తా దిగులుగా కూర్చుంది బొచ్చమ్మ. ఊరికి పైనున్న ఎర్రగుంటల్లో నీళ్లు తాగి ఈరపరెడ్డిపాలెం దగ్గరికి పోయిన మేకలు మేయకుండా వచ్చేసరికి కోపం నడిపుచ్చికెక్కింది. అందులోనూ కర్రిమేక మే మే అని అరుస్తా ఇంటి చుట్టూరం తిరుగుతా అంటే ఇంకా కడుపు కాలిపోతుంది బొచ్చమ్మకి. ఎందుకంటే కర్రిమేక వచ్చేస్తే మిగతాయి కూడా మేయకుండా వచ్చేస్తాయని బొచ్చమ్మకే కాదు ఊర్లో అందరికీ తెలుసు. కర్రిమేక గుంపులోని మేకలన్నిటికన్నా పెద్దది. అన్ని మేకలకి దారి చూపేది. కుక్కల దాడి నుండి మేకలన్నిటినీ కాపాడేది. కర్రిమేక అంటే కాపలాకి మనిషి కూడా పోనక్కర్లేదు. ఆ బోటి కర్రిమేక ఎందుకిట్లా మొండికేస్తాందో అర్థం కాలేదు బొచ్చమ్మకి. ఎన్ని తూర్లు కట్టెత్తుకుని తరిమినా పోలేదు కర్రిమేక. కత్తిలాంటి కోర కొమ్ములతో బొచ్చమ్మని ఎదురు తిరుగుతాంది.
ఇంకీ మిడిమాలం కర్రిది మాటినదు అనుకుని కొడుకొచ్చిన వెంటనే చెప్పాలనుకుంది. ఆడి మాటను మాత్రమే ఇంటాది అనుకుని చిరాగ్గా కూర్చుంది. కర్రోడితో మండలాఫీసుకు పోయిన పూరోళ్ళందరూ భలే కుషాలుగా ఇంటికొచ్చినారు. అక్కో, నీ కొడుకుని కన్నందుకు నువ్వు గర్వపడాలి, మన దిగమాలపల్లిలో పుట్టినందుకు మేము గర్వపడాలి అంటూ భుజాలెగరేసుకుంటూ చెప్పినాడు మునసామన్న. అవునా, అట్టేమి చేసినాడ్రా? బీడు భూమి కోసరం మండలాఫీసర్కే తెలియని కీములు పథకాలు చెప్పినాడు. కర్రోడు మాటలకి పెద్దసారు కూడా నోటిలో ఈగలు పోయేటట్టు హా అని నోరు తెరిచిన్నాడు తెలుసునా అన్నాడు మునుసామన్న. మనూరికి బీడు భూమి కూడా త్వరలోనే ఇచ్చేట్టుండాది అని సంకలు గుద్దుకున్నారు వెనకాలున్న పెద్ద మనుషులు. తన కొడుకుని పొగడతా ఉంటే బయటికి ఆనందంగా అవునా అని నోరు తెరుచుకుని ముక్కు మీద వేలేసుకున్నది బొచ్చెమ్మ. కాని లోపల భయంతో చెమటలు పడుతున్నాయి. ప్రతి విషయంలోనూ పోయి పోయి ఊరి సర్పంచ్ కుప్పానాయుడికి అడ్డు తగులుతాంటే గుండెల్లో గుబులు పుడతాండాది బొచ్చెమ్మకి. రేయ్ మునుసామిగా, మీరంతా వచ్చినారు, నా కొడుకుని ఆడ వదిలేసినారా బొచ్చెమ్మ అనింది. అక్కో, నీ కొడుకు నోట్లో వేలు పెట్టుకుని సప్పరించేవాడు కాదులే, నేలను చూపించి సుక్కలించమనే రకం వాడు అన్నాడు నవ్వుతూ మునసామన్న. నీకేంరా అబ్బా చెప్పకుండా, నాకున్నది ఒకగానొక బంగారు కొడుకు, పదేండ్లు వరముండి కనుక్కున్న కొడుకు యాష్టగా అనింది బొచ్చెమ్మ. పుత్తూరు డిగ్రీ కాలేజీలో స్వాతి మేడమ్మ పిలుస్తాందని పోయినాడు లెక్క, పొద్దుగూకేసరికి వచ్చేస్తారని చెప్పమన్నాడు తలగోక్కుంటూ చెప్పాడు. మాట్లాడి మాట్లాడి అలుపొచ్చి తువ్వాలు భుజం పైకేసుకుని ఇంటికి చేరినాడు మునసామన్న. చొక్కా ఇప్పేసి ఇసురకర్రతో గాలి ఇసురుకుంటూ, మే కర్రోడు భలే తోడుగా ఉన్నాడు, పెద్ద మనుషులు కూడా ఓడిపోయినారు ఆడి మాటల ముందు. చిన్నోడైనా పెద్ద మనసుతో అన్నీ ఆలోచించి మాట్లాడతాడని భార్యతో భలే హుషారుగా అన్నాడు. మునుసామన్నకి మనసులో సంతోషం పాల పొంగిలి మాదిరి పొంగుతాంది. అవునోయ్, కుర్రోడిని మన పల్లెలో మంచోడని పిలిస్తే ఊరోళ్ళు మిడమాలమని పిలుస్తారు అంది మునుసామన్న భార్య. అవునాయనా, మన ఈ స్కూల్ కని ఊర్లోకెళ్తే కూడా కర్రోడన్నని మిడిమాలం అంటా ఉన్నారు, అట్టంటే యాంది నాయనా అని అమాయకంగా అడిగాడు చీముడు ముక్కోడు. మిడిమాలం అంటే ఎవరికీ బెదరకుండా, ఎవరికి అనక్కుండా, ఎవరు చెప్పినా వినని వాళ్ళని మిడిమాలం అంటారు నాయనా. నువ్వు కూడా కర్రోడన్న మాటతో బాగా చదవాలి, సరేనా అన్నాడు మునసామన్న కొడుకుతో. అని బూం బూం ఎద్దు మాదిరి తలకాయ ఊపినాడు. పోయిన వారం గ్రామ సభలో మనూరికి నీళ్ల కోసరం ఒకే పంచాయతీలోనున్న ఎర్రగుంట పైన అందరికీ సమాన హక్కులుండాయని పెద్దసారు వాళ్ళ ముందర ధైర్యంగా మైకు విరవకుండా మాట్లాడినాడు అబ్బడు. సర్పంచ్ ముఖం చూడాలి, అట్టనే మాడిపోయినాది. అందుకే అట్టా అని ఆడిపోసుకునుంటారు ఊరోళ్ళు అంది మునసామన్న భార్య. ఆ మన పల్లెలోలకి కుప్పనాయుడు ఎదురుగా మాట్లాడే ధైర్యం యాడుండాది మునసామన్న అన్నాడు. కుప్పనాయుడు కాడికెందుకు, ఆళ్ళ కుక్క ఎదురుగా నిలబడలేరు ఎవరు. అవునుమే, కుక్కను పెంచమంటే ఆయన రాక్షసుని పెంచుతా అన్నాడు. దాని గుడ్ల గుబ కళ్ళు, మూరెడు నాలిక, మేకపొల్లు, రాక్షసి కుక్క అన్నాడు. అదిగనా దొరికితేనా ముక్కా కిలో మాంసం వస్తాది. మనూరోళ్ళు ఎవరైనా ఏదైనా అడిగితే కుక్కనులు పెడితే ఎట్టా మాట్లాడతాడు అనింది మునుసామన్న భార్య భయంతో. పోయిన తూరి గ్రామ సభలో మన పల్లె ఒరిగోడు తాగునీటి కోసం అడగబట్టే కదా దొడ్డుకు పోయినప్పుడు కుక్కతో కరిపించినాడు దొంగ సచ్చినోడు. పాపం ఒరిగోడు బీడంతా పరిగెత్తినా వదల్లేదంట రాక్షసి కుక్క. దాని తర్వాత ఒరిగోడు నోరు కూడా తెరిసింది లేదు పాపం. అవునోయి, అది మాత్రమేనా, రోడ్డుకడ్డంగా గోడ కట్టేసి ఇంటికి దారియకుండా మేస్త్రి మురుగనని ఊరు నదులుపోయేటట్టు చేసినారు కదా. ముండమోపి కైలాసమ్మ బీద దుడ్లు పెట్టమని, అదే పింఛను పెట్టమని పోతే రాయెత్తుకుని తరుముకున్నాడంట. పాపం ఆ యమ్మ యాప చెట్టు కాడ కుమిలి కుమిలి ఏడుస్తా ఉనింది. ఒకటా రెండా రోజంతా చెప్పినా సారదులే. పాపం పండితే పురుగులు పడి సస్తాళ్లేమే, అన్నీ వడ్డినే అన్నాడు మునుసామన్న. భలే మోసమైనోడు, ఒళ్ళంతా నల్ల ఈసం పెట్టుకుని ఎట్టాదా తలతలమని తెల్ల సొక్కాయలేసుకొని తిరుగుతారో గాచారం అని తల కొట్టుకుంది మునసామన్న భార్య. ఒకటి గమనించినావామే, ఆయన కుక్కతో మాట్లాడినట్టు కూడా మన పల్లె వాళ్ళతో మాట్లాడ్డు, యాందో ఆయన సొమ్మునిచ్చేటట్టు కసురుతాడు బాధగా అన్నాడు మునసామన్న. మన కర్రబ్బోడు మాట్లాడితే మిడిమాలమని దొమ్మని తిడుతున్నారు ఊరోళ్ళు బాధతో అనింది మునుసామన్న భార్య. అయ్యో పాపం బిడ్డ, మనూరు కోసరం నిలదీసి అడుగుతా అంటే ఇట్టా తిడతా అన్నారా ముండమోసిన ముండమోపులు అని ఇసుక్కున్నాడు మునసామన్న. మంచికి కాలం చెల్లి చాన్నాళ్ళయిందిలేయే, దేనికైనా మంచిది గాని కర్రబ్బోడిని జాగ్రత్తగా ఉండుమను అనింది మునసామన్న భార్య. తిరణాలల్లో రంకుల రాట్నం తిరిగినట్టు కాలం సర్రుమని తిరిగి పొద్దుగూకినాది.
బులుగు తెలుపు రంగు గల్లా చొక్కా వేసుకుని నల్ల ప్యాంటులో గుర్రం మాదిరిగా సైకిల్ ఎక్కి ఆరడుగులు నిటారుగా ఉన్న నిప్పుకడ్డిలాగా వస్తన్నాడు కర్రోడు. సైకిల్లో హ్యాండిల్ బేరు పట్టుకోకుండా రెండు చేతులు వదిలేసి మిఠాయిలు లేసి ప్యాకెట్లు తెచ్చినాడు. ఈదులెంట పని పాట లేకుండా ఆటలాడుకునే పిల్లకాయలకంతా ఏమో కూలినాలు చేసి కష్టపడి పుడిసినట్టు మిఠాయిలు లేసి ప్యాకెట్లు పంచినాడు. దూరంగా నిల్చుని చూస్తున్న బొచ్చెమ్మ తన కొడుక్కి నలుపుతోలే గాని తెలుపు మనసున్నాదని సంబరపడినాది. అబ్బాయోళ్ళు చీకటి పడినాక కాళ్ళు చేతులు కడుక్కొని ట్యూషన్లకు వచ్చేయండి అన్నాడు కర్రోడు. ఈదులంతా మాట్లాడుకొని ఇంటి గడపకు చేరినాడు. వచ్చి రాగానే కర్రీ మేకాడమ్మా అన్నాడు. కర్రీ కర్రీ రే కర్రీ ఏడకు పుడిసినావురా అని ప్రేమగా పిలిచినాడు. దేనికిరా గొంతు చించుకొని అరుస్తా ఉండావు? ఊరంతా నిన్ను కర్రోడా అంటా ఉంటే నువ్వు కర్రీమేకను కర్రీ కర్రీ అని పిలుస్తా ఉండావు అనింది. యాందిమో అట్ట అడుగుతావు? కర్రోడు నేను ఒకటే కదా, నీకు తెలీదా ఏంది? నేనంటే కర్రీనే, కర్రీదంటే నేనే అన్నాడు. అవునులేరబ్బా, అందుకే బియ్యం కార్డులో కూడా కర్రీమేక ఉండాదని ముసిముసిగా నవ్వుతానే అన్నాడు కర్రోడు నాయన సుబ్బడు. బాతుగుడ్లు కోడిగుడ్లు అరికాళ్ళరిగిపోయేటట్టు ఊరూరా తిరిగి అమ్ముకొచ్చినా ఎలాంటి అలసట లేకుండా మామూలుగా ఉన్నాడు సుబ్బడు. నాయనా, ఆ సర్పంచ్ కుప్పానాయకుడు జోలికి పోబాకురా, ఒళ్ళంతా పెద్దోళ్ళు, ఊరి ఎవ్వారం మనకొద్దురా నైసుగా అన్నాడు. మనకోసరం మనం కాకపోతే ఇంకెవరు మాట్లాడతారు? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మాట్లాడతాం? ఫస్టు కుప్పానాయకుడు అనడం ఆపండి అందరూ. ఆయన నాయుడు. ముప్పై ఏండ్లుగా ఆయన ఒక్కడే సర్పంచ్గా ఉండేసరికి నాయుడు పోయి నాయకుడు వచ్చేసిందా అని చెడామడా అరిచాడు. సరేరా, నువ్వు నాలుగు అక్షరాలు తెలిసినోడివి, నీ ఇష్టం అని కొడుకు కోపాన్ని చల్లబరిచినాడు. ఏమోయ్, ఇలా అందరం ముదిగారమిచ్చే వాడు ఇట్లా తయారైనాడు. ఈమని ఎనుములాగా పళ్ళు చూపించింది సాలే గాని పోయి సొక్కా వేసుకోయా, ఎప్పుడు చూసినా చిల్లులు పడ్డ బరినితోనే ఉంటావా అని కోపం కలిసిన అక్కరతో అడిగింది బొచ్చెమ్మ. రే అబ్బోడా, కర్రీమేక కూడా నీలాగే మిడిమాలంగా తయారైందిరా అనింది బొచ్చెమ్మ. ఏమైనాదిమా? ఏమోరా, ఈ దినం మొత్తం మేత మేయకుండా ఇంటి చుట్టారం తిరుగుతాంది. ఏమంటున్నావుమా? నేను వచ్చినప్పుడే ఎందుకు చెప్పలేదే అని తల నరికిన కోడి మాదిరి ఎగిరిపడ్డాడు కుర్రోడు. నువ్వు యాడకో బయటికి పోయి వచ్చావు, అలసటగా ఉంటావని చెప్పలేదు నాయనా అనింది బొచ్చెమ్మ. టప్పని నెత్తిని కొట్టుకొని బా బా కర్రీ అంటూ దగ్గరకు నెమరబోయినాడు కర్రోడు. కర్రిమేక నల్లగా అన్న సింహం మాదిరి కదా, కూర కొమ్ములతో గుద్దిన గుద్దుకి ఎడంగా పోయి పడినాడు కర్రోడు. అమ్మో అమ్మో అమ్మో, నా బిడ్డను కుమ్మేసిందే ఈ దొంగ సచ్చిన కర్రిది! కర్రోడు కన్నా బిగ్గరగా అరిచినాది బొచ్చెమ్మ. చూసిన ఆయన కాళ్ళు చేతులు ఇదిలించమని మట్టినంతా తుడిసినాడు. చిన్నప్పుడు నుండి పేనానికి పేనంగా పెంచిన కర్రిమేక కర్రోడిని కుమ్మటం ఇదే మొదటి తూరి. కర్రోడు దీనంగా కర్రివైపు చూశాడు. కర్రిది కోపంగా చూసింది. రేయి మొదలు పడినాది. చీకటి మబ్బులు బాయ్ బాయ్ మన్నట్టు భుజాలు కలిపి దోస్తుల్లాగా జతకట్టి మరీ కమ్ముకుంటాంది. అమ్మో, కర్రికన్న పిల్లల్ని పంపు, పాలిస్తుందేమో చూద్దాం అన్నాడు చానాసేపు ఆలోచించి కర్రోడు. కర్రిది బిడ్డలను కూడా దిబుక్కుమని గుద్దినాది. చూసినావరా దానికి పట్టిన కండకావరాన్ని అని కట్టెత్తుకుంది బొచ్చమ్మ. మో పిచ్చా నీకేమైనా, దానికి ఏదో అయినాది తెల్లేదా అంటూ అడ్డుపడినాడు. బొచ్చమ్మ ఆత్రాన్ని సల్లబరచాలనో ఏమోగాని సిటపట సినుకులు మొదలుపడినాది. పుట్టలోకి పాములు దూరినట్టు ఎవరికి వారు పరిగెత్తిపోయి సపార్లోకి దూరుకునేసినారు. కర్రోడు మాత్రం మేకల కాడే నిలబడి దీనంగా చూస్తానే ఉన్నాడు. కర్రిని చూస్తా ఉంటే ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నట్టు కర్రోడికి కళ్ళల్లో నీళ్లు కమ్ముకున్నాయి. ఐదేండ్ల ముందు కర్రోడి అక్క పెళ్లి కోసం సుబ్బడు అన్ని మేకలు ఎనుములు అమ్మేస్తే కర్రోడు ఏడ్చి ఏడ్చి ఆగిత్తం చేసి నిలుపుకున్న కర్రిమేక అది. చిన్నప్పటి నుండి కర్రోడు ఏడకు పోయినా కర్రిని కూడా ఎంట తీసుకెళ్తాడు. పొద్దుగాలే దొడ్డికి పోయి కర్రిని తీసుకొని ఎర్రగుంటలో ఇద్దరు ఈతలు కొట్టి కోటలు గీసి తానం చేసి ఆడుకుని పాడుకుని ఇంటికి వస్తారు. కర్రోడు గెనాల మీద ముందుకు పోతే కర్రిది తోక ఊపుకుంటూ వెనకాలే వస్తుంది. కర్రోడు ఏమి చేసినా తిరిగి అదే చేస్తాది. కర్రోడు కోపంగా ఉంటే వాడు పైకెక్కి ముఖం పైన ముఖం పెడతాది. కుశాలుగున్నప్పుడు ఎగిరి గంతులేస్తాది. కర్రోడుతో పాటే ఒకే కంచంలో తింటాది. రేయంతా ఒకే మంచంలో పడుకుంటాది. కర్రోడు తోబుట్టిన మారతో కర్రిది ఉంటాది. కర్రోడు కర్రిది రూపాయి బిళ్ళలో బొమ్మ బొరుసు మాదిరిగా ఎప్పుడూ కలిసే ఉంటారు. అట్టా ముదిగారంగా పెరిగినాది కర్రిది. చివరికి కర్రిది కర్రోడు మాదిరిగానే తయారైంది. పొద్దుగూకేప్పుడు మా కర్రోళ్ళిద్దరికీ దిష్టి తీయాల, ఊర్లో ఉన్న వాళ్ళ కళ్ళంతా మా మీద పడినాది అంటూ ఎండుమిరపకాయలు, బొగ్గురవ్వలు, సీపురు పుల్లలు అన్నీ ఏరుకుని పరాయి కళ్ళు, పాపిష్టి కళ్ళు, అక్కింటి కళ్ళు, పక్కింటి కళ్ళు, ఊరి కళ్ళు, ఇంటి కళ్ళు, మంద కళ్ళు, ముసలి కళ్ళు, ముష్టి కళ్ళు, దొంగ కళ్ళు, కుంటి కళ్ళు, కుళ్ళుబోతు కళ్ళు, నక్క కళ్ళు, కుక్క కళ్ళు, దిష్టంతా పోవాలి. తూ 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 చీపో చీపో అని కారి ఉమ్మేది బొచ్చమ్మ. ఇప్పుడు కర్రికి రెండు బుజ్జి పిల్లలున్నాయి. అవి కూడా అచ్చం కర్రీది మాదిరిగా నీలి కళ్ళతో, నుదుటి తెల్లచార, నిలువు బొట్టుతో, చిన్ని చిన్ని చెవులు, బుల్లి బుల్లి కాళ్లతో అందంగా భలే ఉండాది. సినుకులు బలమై ముసారు పట్టుకుంది. టాప్ టాప్ మని చెంపదెబ్బలు కొట్టినట్టు ముఖానికి కొడతా ఉంది. లోపలికి రా నాయనా, జ్వరమొస్తే ఆసుపత్రికి పోయేదానికి కూడా దిక్కులేదని బొచ్చమ్మ పిలిస్తే లోపలికి పోయినాడు కర్రోడు. సపారు గడపకాడే నిల్సుని కర్రీనే సూత్తాన్నాడు కర్రోడు. చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసిన కర్రీదిలా అయిపోతే దుఃఖం ఊట మాదిరిగా ఉబుకుతాండాది. కర్రీది కోర కొమ్ములతో కూలిపోయిన మొండిగోడను బక్ బక్ మని నాలుగు తూర్లు కుమ్మినాది. కుమ్మిన కుమ్ముకి మొండిగోడలో కొంచెం ధమాల్మని పడి పూడిసినాది. కిందున్న మట్టిని కర్రు కర్రుమని కలకుండలు నమిలినట్టు నములుతాండాది. రెండు పొడుగాటి చెవులను మొండిగోడకి పరా పరామని రాసుకుంటాండాది. రాసుకుని రాసుకుని చెవుల నుంచి రక్తం దవడల దాకా కారుతాంది. చెవుల మీదున్న ఎంటికలు అన్నీ ఆకులు రాలినట్టు రాలి పుడిసినాయి. తెల్లగా లోపలున్న మాంసం అవుపడుతుండాది. మట్టిని నమిలి నమిలి నోరంతా బురద మాదిరి అయిపోయినాది. గుద్దుకుని గుద్దుకుని తలకాయ పగిలి పూడ్సేట్టుండాది. కర్రోడికి అర్ధరాత్రిలో ఏమి చెయ్యాలో దిక్కుతోచక కాళ్ళు చేతులు ఆడకుండా పోయినాది. కర్రికి రక్తం కారుతున్నట్టు కర్రోడికి కన్నీళ్లు కారుతున్నాయి. కర్రిమేక పిల్లలు పాలకోసరం మేమే మేమే అరుస్తానే ఉంది. అవి అరిచే ప్రతిసారి గుండెలు పిండేస్తాంది. లేత బిడ్డలు ఆకలికి తట్టుకోలేకపోతున్నాయి. అవి దగ్గరికి పోతే కుమ్మేస్తాయని భయం ఒక పక్క, పాటు తాగిస్తే బుజ్జిమేక పిల్లలకు ఏమైతాదోనని ఇంకో పక్క, అన్నీ తలుచుకొని ఆ రాత్రంతా శివరాత్రి అయినాది. తెల్లారేసరికి మొండిగోడ పూర్తిగా పడిపోయిండాది. కర్రీకి తలకాయ గుమ్మడికాయ మాదిరే వాసిపోయినాది. మూతంతా రక్తరక్తంగా ఉండాది. పొల్లులని పటపటాని కొరుకుతాంది. చూసేకే భయంకరంగా ఉండాది. భయంగా ఉండాది కర్రోడికి. పొద్దుమొలవంగానే సైకిల్ తీసుకొని పశువుల డాక్టర్ దగ్గరికి పరిగెత్తాడు.
మేక అరవడం చూసి మనసు తట్టుకోలేక అక్క నా పక్కనున్న మునుసామన్న, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు, చీముడు ముక్కులోడు, పిల్ల జల్ల, ముసలి ముతక గుమిగూడిపోయినారు. వాళ్ళంతా కర్రిమేక చేష్టలను విచిత్రంగా చూస్తాన్నారు. డాక్టరు వచ్చి అటు చూసి ఇటు చూసి, మేకకి పిచ్చి పట్టినాది, ఎవరూ దగ్గరికి పోకండి, మేక పిల్లలకు పాలు పట్టించకండి అన్నారు. కర్రోడికి పిడుగుపడినట్టయినాది. పిచ్చా? ఎట్లా? ఎందుకు? అన్నాడు కర్రోడు ఏడుస్తూనే. మేకను చూస్తే ఏదో రెండు మూడు కుక్కలు కరిసినట్టుండాది, అందుకే ఇంత విపరీతంగా రియాక్షన్ చూపిస్తాంది అన్నాడు. మరి మందులు మాత్రలు ఏమీ లేదా సార్? నా కర్రీకి నా కర్రీకి ఎట్టయినా వైద్యం చేయండి సార్, నా కర్రీని ఎలాగైనా కాపాడండి సార్ అంటూ రెండు చేతులు జోడించి వేడుకొని చివరికి కాళ్ల మీద పడినాడు. అయ్యో బాబు లే ముందు, ఇంజెక్షన్ వేస్తాను, బాగవ్వచ్చు బాలేకపోవచ్చు, నా చేతుల్లో ఏమీ లేదు అని డాక్టరు ఎలి పుడిసినాడు. కర్రోడు, అయ్యో నా కర్రీది బతకదా కర్రీ, నిన్ను వదిలేసి నేనెట్లా బతకాలి కర్రీ, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా కర్రీ అని చేతులను గోడకు గుద్దుకున్నాడు. అమ్మా మన కర్రీని లేయమనుమా అని మట్టితోవలో పొర్లి పొర్లి ఏడిసినాడు. నాయనా లేయిరా, మన కర్రీ మనల్ని మోసం చేయదురా అని ధైర్యం చెప్తా ఉండాది. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎరుపెక్కినాది. కుంటలోని చేపలు నేల మీద పడినట్టయినాది కర్రోడి పానం. చీవుడు ముక్కోడు దీచ్చనంగా కర్రిని కర్రోడిని చూసి మనసు అలల్లాడిపోతా ఉండాది. కర్రోడు లేచి మేకపిల్లను ఒళ్ళో పెట్టుకుని దిక్కుతోచక యాడుస్తానే మూలకు కూలిపోయినాడు. మేకపిల్లలు మే మే అని ఊపిరిపోయేట్టు అరుస్తానే ఉన్నాయి. అక్కడ ఉండేవాళ్ల కళ్ళల్లో నీళ్లు తిరుగుతాన్నాయి. కొంతమంది ఏందబ్బా ఈ గోరామి పాపం అంటూ జాలిపడి మేకపిల్లల ఆకలి బాధ చూడలేక వెళ్ళిపోయినారు. చీముడు ముక్కోడు మాత్రం బొమ్మలాగా నిలబడిపోయినాడు. ఆడికళ్ళలో కూడా నీళ్లు చెంపల మీద జారుతుండాది. ఇంతలోనే నన్నారం తులకోళ్ళకి కాకి కబురంపిందో ఏమో తెలీదు గాని కసాపుకి మేక నరగడానికి వచ్చినారు. సుబ్బడు తండలు దనక్క బేరమాటలో పడినారు. ఏడు వందలు ఇస్తాం తోలేయండి అన్నారు తులకోళ్ళు. యాంది పదైదు వేలు పలికే మేకని పప్పు నీళ్ళకు అడుగుతావా అని కోపం పడినాది బొచ్చెమ్మ. యో నేయంగా అడుగయ్యా అని తోడుగా నిలిసింది తండల దనక్క. అక్కో పిచ్చిపట్టిన మేకకి పది లక్షలు ఇస్తారా యాంది అన్నారు తులకోళ్ళు.
ఈళ్ల బేరమాటకి కర్రోడికి కోపం చిర్రెత్తుకొచ్చినాది. ఏవ్, మా కర్రీకి ఏం కాదు, ఇంకా బేరమాడినారో మళ్ళా బాగుండదు, పోండియా మర్యాదగా అన్నాడు. వచ్చిన దారిన వెనక్కెళ్ళిపోయినారు తులకోళ్ళు. అందరూ వెళ్ళిపోయినాక చీముడు ముక్కోడు గబామని లేచి, కర్రెన్నా, మేకను కుక్కతో కొరికిచ్చింది కుప్పానాయకుడే. నాకు ఇప్పుడుదా జ్ఞాపకం వస్తాంది. రెండు వారాల ముందు మేకలు ఎర్రగుంటలో నీళ్లు తాగుతా అంటే వాళ్ళ కుక్కలతో కొరికించినాడని కుండ బద్దలు కొట్టినాడు. నీకెట్లా తెలుసురా? ఊరికే చెప్పకు, నిజమనేవా అనింది బొచ్చెమ్మ. నిజంగా అక్క, ఆ పొద్దు మేము ఎర్రగుంటకాడ జిల్లాంకోడి ఆడుతుంటే చూసినాము అన్నాడు. కర్రోడు సపారలోకి పోయి ఆవుతోలు ఒలిచే సూరకత్తి ఎవ్వరికీ తెలియకుండా ఎత్తి ఈపులో చెక్కుకున్నాడు. నాయనా, నువ్వు అక్కడ ఏమి మాట్లాడకూడదు, నేనే అడుగుతాను, అలా అయితే నేను నీతో వస్తును అన్నాడు సుబ్బడు. సరే అన్నాడు. కుప్పానాయుడిని ఏమి చేయనని మనూరి చెవిటమ్మ పైన ప్రమాణం చెయ్యి సుబ్బడు అన్నాడు. సరే ఒట్టు, రా పోదాం. సుబ్బడిని సైకిల్ మీద ఎక్కించుకొని గుర్రం వేగంతో కుప్పానాయకుడు ఇంటి ముందర ఆపినాడు. కుప్పానాయకుడు వయ్యారంగా కాళ్ల మీద కాళ్లేసుకుని పేపర్ పట్టుకుని ఉన్నాడు. కర్రోడిని చూసి ఎటకారంగా పక్కుమని ఒక నవ్వు నవ్వినాడు. బయటికొచ్చి, ఏమిరా అబ్బా కొడుకులు కలిసి ఈ పక్కకొచ్చినారు అన్నాడు ఏమీ తెలియనట్టు. ఎందుకు మా మేకను కుక్కతో కరిపించినావు? కర్రోడు అరిచినాడు. నచ్చని వాళ్లను దెబ్బతీయాలంటే వాళ్లకు నచ్చిన దాన్ని కష్టపెట్టాలి అని ఏదో చాణక్య నీతిలా గొప్పగా చెప్పాడు కుప్పానాయకుడు. అన్నో, నీ కోపం ఉంటే నా మీద చూపెట్టు, దాన్ని వదిలేసి మూగ జంతువుల మీద చూపెట్టడం యాంది? కర్రీకేమైనా జరిగితే దాని పిల్లలు ఏమైతాది? రే ఎంత పాలకి మే మే అని అరుస్తానే ఉన్నాయి, వాటి గోడు నీకు పట్టదా? కర్రోడు అరిచాడు. హా, ముందే చెప్పినాం కదా ఎర్రగుంటని మా ఊరెళ్లే వాడాలని. అయితే మేమెవరు? మేం ఊర్లో లేమా? ఎర్రగుంట పైన మాకు కూడా వాటా ఉన్నది, మేం వాడితే ఏమైంది అన్నాడు కర్రోడు. మీరా? మీరెక్కడ ఊర్లో ఉన్నారు? ఊరవతల నాయాళ్ళారా? మీరు వాడితే గుంట అంటైపోదా? మళ్ళా మేమెలా వాడేది అన్నాడు కుప్పానాయకుడు. అన్నా, మాటలు జాగ్రత్త, బాగుండదు మళ్ళా.
కర్రోడు. ఏమిరా, ఏమి చేస్తారు? మీ వల్ల ఏమైతాది? మీ కాడ ఏముండాది? అన్నో, మీకన్నా మేము ఎందులో తక్కువైనాము? మీకన్నా ఎక్కువగా దుడ్లు పెట్టి బట్టలేస్తున్నాం. మీకన్నా ఎక్కువ దినాలు కైసి తింటున్నాం. మీకన్నా ఎక్కువగా చదువుకుంటున్నాం. ఇంకా మీకన్నా ఎందులో అన్నా తక్కువగా ఉన్నాం? కర్రోడు అరిచాడు. నాయనా వదిలేయరా. అన్నో, ఒకటి చెప్తా బాగా ఇను. నిజంగా పిచ్చి పట్టి ఉండేది మా మేకలకు కాదు, మీ మనుషులకి. మీ కులపిచ్చికి వైదికం లేదు, మందూ లేదు. ఇంకా ఎప్పుడన్నా మారతారు అని తొలగొట్టుకున్నాడు సుబ్బడు. వాళ్ళ నాయన మాటలకు ఆశ్చర్యమేసింది కర్రోడికి. ఎప్పుడూ భయపడి భయపడి మాట్లాడే నాయన ఈ దినం సర్పంచ్కే బుద్ధి చెప్పేది చూసి ఆనందపడినాడు. వాళ్ళ నాయన ముందెళితే వెంటే నడుచుకుని పోతున్నాడు కర్రోడు. ఈపులో ఉన్న సూరకత్తి బయటికి వచ్చి కుప్పానాయుడు వైపు తొంగి చూస్తూ ఈ పొద్దు వదిలేసిపోతున్నావన్నట్టు నవ్వుతా అండాది. కర్రోడు సుబ్బడు ఇద్దరూ గెనాల మీద నడుచుకుంటూ ఇంటికి చేరినారు. సపారు నుంచి బయటికి పరిగిస్తా వచ్చి కర్రోడిని కౌగిలించుకొని, నాయనా కర్రిది సచ్చి పూడ్సిందిరా అని బోరుమని ఏడ్చినాది బొచ్చెమ్మ. కర్రికి గుర్తుగా నడింట్లో దీపం పెట్టినాడు సుబ్బడు. కర్రి పిల్లల్ని ఎత్తుకుని పాలబుడ్డితో దీపం ముందు కూర్చున్నారు బొచ్చెమ్మ కర్రోడు.